హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా lining blouse cutting చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో, బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది చాలా తొందరగా అర్థమవుతుంది, సక్సెస్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ప్రతి టిప్ కూడా మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. అయితే ఇది వచ్చేసి మనకి నార్మల్గా ప్యూర్ కాటన్ కాదండి, హాఫ్ కాటన్ హాఫ్ సిల్క్ కలిసింది. సో దీన్ని పిండి ఆరబెట్టాల్సిన అవసరం లేదనమాట, డైరెక్ట్గా కట్ చేసేస్తే సరిపోతుంది. అదే ప్యూర్ కాటన్ అయితే ఖచ్చితంగా తడిపి ఆరబెట్టాలి. ఫస్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తాము. దీనికోసం 4 ఫోల్డింగ్ చేశాను. ఆల్రెడీ కోరాస్ ఆపోజిట్లో పెట్టుకుని ఒక ఫోల్డింగ్ చేశాను, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అని చేశాను. చేసిన తర్వాత మనం ఎల్ స్కేల్ తీసుకున్నాం అనుకోండి, ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఆ ఎల్ స్కేల్ కూడా ఎలా యూజ్ చేసుకోవాలంటే, ఈ ఎల్ ఉంది కదా, ఎల్ షేపు మన వైపు పెట్టుకుని స్ట్రేట్గా చూసుకుంటే మనకి స్ట్రేట్గా లైన్ వస్తుంది. ఇక్కడ నీట్గా ఎడ్జెస్ కట్ చేయడానికి ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. అయితే ఇక్కడ నేను ఇలాగా హెమ్మింగ్ పట్టీ కోసం చిన్న ఫోల్డింగ్ చేస్తానండి. ఆ ఫోల్డింగ్ అనేది మనకి ఒక 1.25 ఇంచు అంత ఉంటే సరిపోతుంది. ఫోల్డింగ్ అనేది 1.5 1.25 కంటే ఎక్కువ అవసరం లేదు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలాగా హ్యాండ్ హైటు ఒక మార్కింగు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ అనేది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఏ సైజు బ్లౌజ్ అయినా ఇదే మెథడ్ అనమాట. పెద్దది చిన్నది మీడియం అని ఏమి లేదు, ఏదైనా సరే ఇదే మెథడ్. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి దగ్గర దగ్గర 7.5 వచ్చింది, అంటే 7.5. 7వ నెంబర్ తోటి ఆర్మ్లు వస్తే చంకడౌన్ 3 పెట్టాలి. అదే 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5, 6వ నెంబర్తో వస్తే 2.75 అలా ఉంటుంది. ఇలా క్రాస్గా 7.5కు ఒక మార్కింగ్ చేయండి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రేట్గా చెక్ చేసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్కి మనకి 1.5 ఉండాలి, 7వ నెంబర్ కాబట్టి 1.5. ఈ షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. 7వ నెంబర్ అయితే 1.5 తీసుకోవాలి కార్నర్ దగ్గర. ఈ షోల్డర్ దగ్గర 1 ఇంచు సరిపోతుంది. ఇలా నీట్గా కర్వ్ షేప్ తిప్పేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా, ఓకేనా. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, మన వైపుకి 1 ఇంచు ఈ చంక డౌన్ దగ్గర. మళ్ళీ కర్వ్ షేప్ అనేది మళ్ళీ తిప్పుకోవాలి ఇలాగా, పైనుంచి తిప్పేసుకుని మళ్ళీ ఇలాగా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో షేప్ ఇవ్వాలి, అంతే. చాలా ఈజీ, ఒక ముడత కూడా రాదు, చాలా బాగా వస్తుంది అనమాట. హ్యాండ్ కటింగ్ ఇలాగే చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదేవిధంగా కటింగ్ చేసుకోండి. ఈ సైడ్ కూడా మనకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ మనం చిన్న టక్ ఇచ్చేసుకుందాం. షోల్డర్ దగ్గర కూడా చిన్న టక్. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లో తీసేసుకోండి.
ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే లోతు తీసుకున్నానో అలాగా ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోవాలి. అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. సో ఇది పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇక్కడ చిన్న టక్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే అది మనం హెమ్మింగ్ పట్టి అనమాట, అదంతా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మాత్రమే బ్యాక్ పార్ట్ కట్ చేయాలి, లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. అంతేగాని ముందే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయకూడదు. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఫోల్డింగ్ వైపుకి ఒక స్కేల్ అడ్జస్ట్మెంట్ చేసేసుకొని ఇలాగా ఆటోమేటిక్గా మనకు ఆపోజిట్లో స్ట్రేట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకనే ఎల్ స్కేల్ వాడమంటాను. కింద మనం ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మనకి పట్టి అతకడానికి మన ఖర్చులు కావాలి కదా, దానికోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయినా ముప్పావు ఇంచ్ అయినా, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ మరీ పాత అయితే హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకోవాలి, అలా ఉంటుంది అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. అంటే 9 ఇంచుల నుంచి స్టార్ట్ అయింది అనుకోండి నెక్ డీపు, అది డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. డీప్ నెక్ బ్లౌజులకి చిన్న సైజు బ్లౌజులైనా సరే ఏ సైజు అయినా సరే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే 7.5కి 1 ఇంచ్ కప్పితే 8.5, 8.5 అనేది ఈ బాడీకి ఉన్న చెస్ట్ లూజ్ అనమాట, ఈ బ్లౌజ్కి ఉన్న చెస్ట్ లూజు. ఓకేనా. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి 31, 31 అంటే పాతకు 8, డాట్ కోసం 1 ఇంచ్ కాకపోతే పాతకు 9, పాతకు 9కి ఒక మార్కింగ్ కూడా వేసేసుకోవాలి. తర్వాత వేసుకుందాము. ఇప్పుడు హైటు మనం తీసుకున్న బ్లౌజు బాడీ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని మెయిన్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని స్ట్రేట్ ఒక లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎల్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని నడుముని నెక్ డీప్ తెలియాలంటే ఈ నడుము హైట్ మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే సరిపోతుంది. తర్వాత వచ్చేసి కింద ఎంతైతే చెస్ట్ తీసుకున్నామో అంటే 8.5 తీసుకున్నాం కదా, పైన కూడా 8.5 తీసుకోవాలన్నమాట. అప్పుడు మీకు చెస్ట్ లూజ్ అనేది కింద పైన ఈక్వల్గా వస్తుంది. 8.5 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. అదే చెస్ట్ అంటే మనకి బాడీ ఎక్కువ ఉండి ఆర్మ్ లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి, లేకపోతే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి బాడీ తక్కువ ఉన్న వాళ్ళకి నెక్ కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. అది వేరే చాలా కష్టమైన కేసు, నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అవి కూడా బ్లౌజులు మన దగ్గర ఉన్నాయి. అయితే ఇది ఏ సైజు బ్లౌజు, 8.5 కదా చెస్ట్ అనేది. సో ఇలా మొత్తం 4 ఫోల్డింగ్ చేస్తే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి ఏంటని తెలుస్తుంది. 34.5.
ఓకేనా? 34.5 అంటే చిన్న సైజు బ్లౌజే, అంటే దగ్గర దగ్గర చిన్న సైజు బ్లౌజే, 34 వరకు చిన్న సైజు బ్లౌజే. సో మనం ఏం చేయాలంటే 2 మీద 2 గీతలు పెట్టుకుంటున్నాను అంతే. ఓకేనా? 32 33 అలా వస్తే 2 ఇంచులు తీసుకోవాలి. కానీ 34.5 కదా, 2 మీద 2 గీతలు. షోల్డరు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత. ఇప్పుడు నెక్ కింద డీప్ దగ్గర మనం 3 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని మళ్ళీ క్రాస్గా లైన్ అనేది వేసేసుకోండి. ఇలాగా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. చూడండి ఇలాగా ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఎంత అనుకున్నాం, 7.75 కదా, అంతే మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత చంక డౌన్ చూద్దాం. చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, 5.5. ఇక్కడ కూడా 5.5. అంటే కొంతమందికి చిన్న సైజు బ్లౌజ్కి 5.25 కూడా వస్తుంది. అది మన చేతిలో లేదండి, వాళ్ళ ఫుల్ షోల్డర్ని బట్టి ఉంటుంది అనమాట. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే మనం దాని ప్రకారమే తీసేసుకోవచ్చు. ఇక్కడ చంక డౌన్ 6 ఇంచులు తీసుకుని ఇలా ఎల్ షేప్ ఇచ్చేసాను. ఈ కార్నర్ దగ్గర 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే ముడతలు రావన్నమాట. అంటే 1.25 కాకుండా ఇంకో కొంచెం ఎక్కువ, మరి 32 33 అలా ఉంటే 1.25 తీసుకోవచ్చు. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే మ్యాచ్ అయిపోయింది, 7.5 అయితే వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇలాగ నడుము లూజ్ వచ్చేసి 7.75, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 3.75 అలా తీసుకుంటే సరిపోతుంది అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. సో ఇది అయిపోయింది మనకి, హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి నాకు కొంచెం క్లాత్ తక్కువైంది, జాయిన్ చేస్తానండి వేరే మెరూన్ కలర్. అంటే ఆల్రెడీ వాళ్ళు చెప్పారనమాట ఏమైనా తక్కువైతే జాయిన్ చేయమని, లేదంటే ఇలా మనం కటింగ్ చేసేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఇదైతే నేను చూస్తాను కరెక్ట్గా సరిపోతుందా లేదా. క్రాస్ కటింగ్ అనమాట. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ ఆపోజిట్లో ఉండాలి. మన వైపుకి బ్యాక్ పార్ట్ నెక్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావు. మనం వేసే విధానాన్ని బట్టి కూడా, అంటే క్రాస్ అనేది సరిగ్గా వేయకపోతే కూడా మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఎటు పడితే అటు వేస్తే ముడతలు వస్తాయి. ఇక్కడ నీట్గా మార్కింగ్ వేసేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి.
తర్వాత వచ్చేసి తీసేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు, అంటే ఎగ్జాక్ట్గా రెండో మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోతు, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. కింద పెట్టేసాను, క్రాస్ కటింగ్ కదా, చేతిలో పెట్టుకుంటే సాగిపోతుంది అనమాట. కింద పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి మెయిన్ డాట్కి తిన్నగా మనకి ఖర్చులతో కలిపి తీసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు కింద ఖర్చులతో కలిపి మెయిన్ డాట్ దగ్గర ఖర్చులతో కలిపి తీసుకోవాలి, ఎందుకంటే షేప్ బెల్ట్ అటాచ్ చేయడానికి కావాలి కదా, అందుకుని. నాకు 11.7 వచ్చింది. సేమ్ అలాగే 11.7 పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద 11.7కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు తెలుసుకోవాలన్నమాట. ఎలా తెలుసుకుంటాము, మనకి ఇలా ఉక్స్ పెట్టేసుకుంటే తెలిసిపోతుంది. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడి నుంచి నెక్ డీప్ వరకు నాకైతే 6 మీద 3 గీతలు వచ్చిందనమాట, 6.25. ఓకేనా? 6.25 కరెక్ట్గా మనకి కుట్టిన తర్వాత ఒకటి రావాలంటే పైన షోల్డరు ఫస్ట్ లైన్ నుంచి 6.25కి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని మనకి ఎల్ షేప్ దగ్గర, ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా నీట్గా మార్కింగ్ వేయండి. ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ వేయండి. ఈ ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా రౌండ్ వస్తుంది అనమాట. చాలా రకాలుగా మనకి రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవచ్చు. ఇదొక మెథడ్ అనమాట. ఇలా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తీసుకుని నీట్గా రౌండ్ తీసేస్తే రౌండ్ వచ్చేస్తుంది. లేదు అనుకుంటే ఒక్క పావు ఇంచ్ అంతా అవతల వైపుకి క్రాస్గా మార్కింగ్ వేసుకున్నా చేసుకోవచ్చు. ఇది ఈజీగా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్లో తీసుకుని ఇలా కరువు తీసేసేయండి, సరిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా రౌండ్ వచ్చేస్తుంది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ముందు నెక్ రౌండ్ చెక్ చేస్తున్నాను చూడండి. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ గీత పక్క నుంచే మార్కింగ్ వేసాం కదా, ఆ గీత పక్క నుంచే ఇలా చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో నాకైతే కరెక్ట్గా వచ్చింది, కానీ కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, అందుకు కొంచెం పైకి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి నెక్ రౌండ్ అనేది బాగా తీసాం కదా, అందుకని కొంచెం పైకి పెట్టుకుంటే సరిపోతుంది. అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా పర్ఫెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి చాలా బాగా రౌండ్ వస్తుందండి. ఇంకా కొంచెం పైకి పంపించాను కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పక్క నుంచి మనం ఎక్కడైతే రౌండ్గా మార్కింగ్ వేసుకున్నామో మార్కింగ్ పక్క నుంచి చూస్తున్నాను.
కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే షేప్ బెల్ట్ కుట్టు దగ్గర ఒక ఫింగర్ అంత గ్యాప్ పెట్టినా కూడా కరెక్ట్గా వస్తుంది. మనకి ఈ లైన్ నుంచి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి, అంటే పెద్ద సైజు దగ్గరలో ఉంది కాబట్టి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. 34 35 నుంచి స్టార్ట్ అయితే, 35 నుంచి స్టార్ట్ అయితే పెద్ద సైజు బ్లౌజ్ అండి. 34 వరకు చిన్న సైజే అయినా ఇది 2.5 పెడితే సెట్ అయిపోతుంది వీళ్ళకి. అదేవిధంగా డాట్కి డాట్కి మధ్యన gap 1 1 inch, main dot height కూడా ఆది బ్లౌజ్ నుంచి చూసేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ వేసుకున్నారంటే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. సైడ్ కొద్దిగా అతుకులు పడతాయి, తర్వాత చూస్తాను నేను. ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ అంతే అయిపోయింది. తర్వాత షేప్ బెల్ట్ కదా, షేప్ బెల్ట్ కోసం మీకు ఇక్కడ ఫస్ట్ వచ్చేసి కోరా ఉన్న క్లాత్ ఉంది కదా, అది 1.25 తోటి కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే వల్ల మనకి నడుం పట్టి అతకడానికి మనకి చాలా తొందరగా ఈజీగా ఉంటుంది అనమాట నడుం పట్టి కోసం. లేదంటే మళ్ళీ మనం ఒక సైడు జాయిన్ చేసుకుని కుట్టుకోవాల్సి వస్తుంది, అంటే ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఆ పని ఉండదు ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నామంటే. అయితే మనకి కొంచెం క్లాత్ తక్కువైందండి ఎలాగైనా సరే. షేప్ బెల్ట్ కోసం ఇలాగ 4 ఫోల్డింగ్ చేసేస్తున్నాను, ఎందుకంటే మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి. ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ 4 ఫోల్డింగ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేద్దాము. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే పెడుతున్నానో అలాగా ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ మనకు కొంచెం తక్కువ వచ్చింది కదా, ఇంకొక లైన్ వేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అయిపోయింది. సైడ్ జాయింట్ వైపుకి చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. మనకి చూసారా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ వచ్చిందో, ఎందుకంటే వీళ్ళ హైట్ అనేది ఎక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉందన్నమాట. సో సైడ్ జాయింట్ నాకైతే పావు తక్కువ 3 ఇంచుల వరకు వచ్చిందండి దగ్గర దగ్గర.
ఇక్కడ నేను పాతకు 3 ఇంచులు తీసుకున్నాను. పొడుగు వచ్చేసి షేప్ బెల్ట్ పొడుగు వచ్చేసి 11 ఇంచుల వరకు, ఇలా 11 ఇంచుల వరకు తీసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ వైపు కూడా మీకు ఆది బ్లౌజ్ నుంచి చూసుకోండి. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు చెక్ చేస్తే పైన ఒక పావు ఇంచు వదిలేయాలి, కింద ఎలా ఖర్చు ఉంటుంది కదా. అదే ఆది బ్లౌజ్ నుంచి చూస్తే ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. 3.5, 3.5కు ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ వచ్చేసి పాతకు 3, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని కట్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్ చేసుకుంటే మనకి అటు 2 లేయర్స్ ఇటు 2 లేయర్స్ వస్తాయి. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి ఒరిజినల్ క్లాత్ కాకుండా. అది ఎంత దలసరిగా ఉన్నది అనేది మీ ఫ్రంట్ పార్ట్ని బట్టి ఉంటుంది అనమాట. ఇలాగ దీనికి దేనికి సపరేట్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. అది కూడా చాలా ఇంపార్టెంట్. అడ్జస్ట్మెంట్ అనేది చేయకపోతే మనకి ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చినా కూడా, అంటే బ్లౌజ్ పీస్ ఇచ్చినా కూడా మనకి సెట్ అవ్వదు అనమాట. మనం తీసుకున్న బ్లౌజ్ పీసు మొత్తం కూడా ఒకటే టైపు ప్యాటర్న్ ఉంది. కొన్ని ఏంటంటే మనకి పైన లీవ్స్ మోడల్ అని ఫ్లవర్స్ అని ఉంటాయి కదా, అప్పుడు ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది కొత్త వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేయడం. ఇక్కడైతే ఇబ్బంది ఏముండదు. కోరాసు ఆపోజిట్లు వేసాం, ఒకసారి నిలువుగా వస్తాయి కోరాసు, డిజైన్ బట్టి అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఫస్ట్ హ్యాండ్స్, తర్వాత బ్యాక్ పార్ట్ ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే విధంగా చూసుకోవాలి. ఇక్కడ క్రాస్గా మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన ప్లేస్లో షేప్ బెల్ట్ అనమాట. సో చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ వీడియో చూస్తూ కటింగ్ చేశారంటే ఫస్ట్ టైం కుట్టినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, సక్సెస్ కూడా అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.